దీపపుకుందులో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. దీపం తేజస్సు తత్వానికి ప్రతీక. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దలు చెప్పలేదు. దీపాన్ని పూజించండి అని మన పెద్దలు అన్నారు. దీపం పరబ్రహ్మస్వరూపం, ఆత్మస్వరూపం, మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సజ్జనత్వానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో సకల దేవతలు కొలువై ఉంటారు. మరియు ఆ ఇంట శ్రీ మహాలక్ష్మి ప్రవేశిస్తుందని ఋగ్వేదం చెప్తుంది. అలాంటిది దీపపు కుందులో వేసిన ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో ఏమి జరుగుతుందో తెలుసా? అసలు దీపారాధన ఎందుకు చెయ్యాలి? దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏమిటంటే, దీపం దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుందో అంటే ఆ ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటాయి. ఈ ఆయుష్ అనే ఆయిల్ తగ్గిపోగానే ఈ దేహం కొండెక్కుతుంది. ఎక్కడ నుంచైతే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చేరిపోతాడు. ప్రమిద అనే దేహమే మిగిలిపోతుంది. ఈ లోపే మనం చెయ్యవలసిన సత్కర్మలు చెయ్యాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మందికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తరువాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కితే ఏం జరుగుతుంది? అలాగే ఒత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? ఇవే కాక ఇంకా అనేక సందేహాలు మదిలో మెదులుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తన కుటుంబ వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులు ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగానే వెలగాలి. అతి మంగళదీపం ఈశ్వర స్వరూపం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందెకి పసుపు కానీ గంధము కానీ పెట్టి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాలి. దీపం వద్ద కొన్ని అక్షతలు కానీ పువ్వులు కానీ ఉంచాలి. ఎందుకంటే ఇది మంగళ దీపం. మనం దీపం వెలిగించి పూజ మధ్యలో ఉండగానో లేదంటే పూజ తర్వాతనో ఒక్కోసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాము, టెన్షన్ పడిపోతాము, ఏమవుతుందో అని. కానీ అలా భయపడవలసిన అవసరం లేదు. భగవంతుని మనసారా ఒకసారి నమస్కరించుకొని, నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని నీవే కాపాడు తండ్రి అని ప్రార్థించి ఆ ఒత్తిని మార్చి కొత్త ఒత్తి వేసి మళ్ళీ దీపం వెలిగించాలి. ఇక ఒత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరపడకండి. ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీని వలన ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి సమర్పిస్తాము. అందులో వేసిన ఒత్తులు పూర్తిగా ఆహుతైతే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని భావించండి. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో ఉన్న సమస్య ఒకటే, పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. శుభ్రం చేయడం కొంచెం కష్టమంతే. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో ఒత్తులు వేసి ఒత్తి మధ్యలో అంటే సగభాగం వద్ద ఒక రూపాయి నాణాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల నాణెం ఉన్నంత వరకు మాత్రమే ఒత్తి ఆహుతి అవుతుంది. ప్రతిరోజు కుందెలో పాటు ఆ నాణాన్ని కూడా శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు.
మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి.